Hello hi friends, Butchi after marriage YouTube ఛానల్కి స్వాగతం. మనం లాస్ట్ వీడియోలో మాట్లాడిన దానికి కంటిన్యూషను. లాస్ట్ వీడియోలో ఎక్కువ మనం జరిగిన అవమానం అది అన్నీ ఉన్నాయి. కానీ ఆ రోజు సాయంత్రం వచ్చిన తర్వాత ఇంటికాడ మా చిన్న మామయ్యలు వాళ్ళందరూ కూడా మా మిసెస్ వాళ్ళని వాళ్ళ అక్క వాళ్ళని అందరినీ పట్టుకుని కౌగిలించుకుని ఏడుతాం. ఆ బాధ వాళ్ళ లైక్ చిన్నాళ్ళకి కూతుళ్ళకి ఉన్న బాండింగ్ అదంతా నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కూడా అంత ఎమోషనల్గా ఫీల్ అయ్యి చాలా బాధతోటి, మీరేం బాధపడకండి అమ్మా, డాడీ లేడని, మీ డాడీ లేకపోయినా మీ డాడీ లేని లోటు తెలియకుండా మిమ్మల్ని మేమందరం చూసుకుంటాం, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం ప్రియారిటీ, మీకు చూసిన తర్వాతే తర్వాత మా పిల్లల్ని మేము చూస్తాం అన్న అంత ఇదిలో వాళ్ళ బాండింగ్ తోటి అలా ఏడ్చి చెప్పడంతో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏదో పెద్ద ఆయన ఏదో మాట్లాడాడు కానీ వీళ్ళందరూ బాగున్నారు, అంతే హ్యాపీగా ఉంది అని చెప్పి అనుకున్నాం. అవన్నీ ఆ ఎపిసోడ్ అక్కడికి బాగానే క్లియర్ అయింది. అది మధ్యలో మా వాళ్ళు కొంచెం ఫస్ట్ ఏదో కంగారు పడి పెద్దలు, మా అత్తగారి తరపున పెద్దలు వాళ్ళ ఊరి నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా కొంచెం కంగారు పడి కేసు పెట్టాలి ఇది అది అని చెప్పి కొద్దిగా అలవాటు చేశారు. జస్ట్ లైక్ మీకు తెలియదు, పల్లెటూరు నుంచి వచ్చినప్పుడు వెంటనే మనిషి పోయేసరికి ఎవరికైనా కంగారు వస్తుంది. అలాగే వాళ్ళు అన్నారు. దానికి ఏం వద్దు అని చెప్పని అనటం జరిగింది. అలా అన్నాక ఇదంతా మా రిలేషన్ గురించి చెప్పాలంటే అంతా బాగా బీరకాయ సంబంధం బాగా ఎక్కువ ఉంది ఇందులో. దాని గురించి మనం ప్రత్యేకంగా ఒక వీడియోలో సపరేట్ వీడియో చేసుకుందాం, రిలేషన్స్ గురించి మాట్లాడుకుంటే. చాలా దగ్గర దగ్గర బీరకాయ సంబంధం అన్నమాట. దాని గురించి అందరూ పెద్దలు తెప్పి మళ్ళీ తిట్టి అది ఏం వదిలే తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు పోయిన బాధలో అని చెప్పి వ్యవహారం చక్కపెట్టేసి తీసుకెళ్ళి అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత చిన్న మామయ్యలు అందరూ కూడా చాలా హ్యాపీగా ఇది అయ్యారు. పిల్లలందరినీ కూడా దగ్గర తీసుకుని ఓదార్చారు, కష్టం ఏం తెలియకుండా చూసుకుంటామని చెప్పారు. ఇదంతా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. అలాగా వన్ ఇయర్ జరిగిపోయింది. టూ థౌజండ్ సెవెన్ నాకు అప్పుడు టూ థౌజండ్ సెవెన్ వచ్చేసరికి పెద్ద కూడా ఫస్ట్లో ఏదో మాట్లాడారు కానీ తర్వాత తర్వాత మంచి చెడ్డని కానీ అన్నీ చూసుకోవడం. లైక్ మా మిస్సెస్ కూడా రెండు వేల ఏడు ఏప్రిల్ మే నెల వచ్చేసరికి తర్వాత ప్రెగ్నెంట్ కూడా అయింది. అప్పుడు అక్కడే ఉంటాం, హాస్పిటల్స్ అవి చేయించడం. ఫస్ట్ మేము ఇక్కడ చూపించాం రాజమండ్రిలో, చేయించి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళే మెడిసిన్స్ అవి వేయించడం. అక్కడ వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు అబ్బాయి గారు అని చెప్పని, వాళ్ళ దగ్గర చూపించి వాళ్ళ దగ్గర చేయడం అన్నీ కూడా చాలా హ్యాపీగా అలా అయిపోతుంది, ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది లైఫ్. అప్పటికి టూ థౌజండ్ సెవెన్ నవంబర్లో మా మిసెస్కి డెలివరీ అయింది పాలకొల్లులో. అక్కడ కూడా నాకు ఒక షాకింగ్ జరిగింది, తెలిసింది. అలా ఆ రోజు మా మిస్సెస్ డెలివరీ టైము. ఈ ఎపిసోడ్ అయితే నేను అసలు లైఫ్లో మర్చిపోలేను. అంటే వాళ్ళ మంచితనం, చాలా మంచితనం కనిపించింది ఆ రోజు. డెలివరీ టైంకి ఎంటైర్ మొత్తం ఫ్యామిలీ అసలు ముగ్గురు మామగారులు, ముగ్గురు అత్తగారులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ వీళ్ళు మొత్తం అందరూ కూడా హాస్పిటల్ కూడా అటెండ్ అయ్యి ఇలా రెడీ రెడీగా ఉన్నారు. అందరికీ ఒకటే ఎగ్జైట్మెంట్ అసలు ఏంటి ఏంటి ఏంటి. రీసెంట్గానే అన్నయ్య చనిపోయాడని వాళ్ళకి, రీసెంట్గానే మామగారు చనిపోయాడని నాకు, రీసెంట్గా మా ఆయన చనిపోయాడని మా అత్తగారికి, అందరూ కూడా రీసెంట్గా మా అత్తగారు. మా మిస్సెస్ కూడా ఫస్ట్ నుంచి బలమైన కోరిక, మా డాడీ పుట్టాలి, మా డాడీ పుట్టాలి, మా డాడీ పుట్టాలి అని చెప్పి. నాకు డాడీ అయినా పర్లేదు, అమ్మాయి అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు అని చెప్పి నేను ఇంతమంది క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నప్పుడు సడన్గా సర్జరీ, మా మిస్సెస్కి సర్జరీ పడింది. పెద్ద ఆపరేషన్ చేసి డాక్టర్ గారు పిలిచారు, అబ్బాయి పుట్టాడని చెప్పారు. అందరూ అసలు ఎగ్జైట్మెంట్ అసలు పీక్స్ లెవెల్ ఉంది అసలు. అబ్బాయి అనగానే ఒక్కొక్కరి ముఖాల్లో వెలిగిపోయి అసలు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి ప్రతి ఒక్కరు కూడా. మా అత్తగారు అయితే కళ్ళ నీళ్ళు పెట్టేసుకుని సో ఎగ్జైట్మెంట్ అందరూ కూడా. నేను కూడా నార్మల్గా ఉన్నా. మనకి వెంటనే న్యూస్ తెలిసింది. ఇది మాత్రం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా ఇది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎందుకంటే ఫర్దర్ వీడియోస్లో దీని గురించి మళ్ళీ టాపిక్ వస్తుంది, అందుకని ఈ పాయింట్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నేను అసలు అబ్బాయిని కూడా అసలు ఇంకా బయటికి ఇవ్వలేదు, మనకి చూపించలేదు, చూడలేదు. నేను మా మావయ్య ఉన్నాడు అక్కడ, అక్కడ ఇంకో మావయ్య, మావయ్య మావయ్య స్వీట్స్ తెద్దన్నాడు అని చెప్పి స్వీట్ షాప్కి వెళ్ళాం. స్వీట్ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ స్వీట్ తీసుకుని నేను పేమెంట్ చేస్తున్నాను. పేమెంట్ చేస్తుంటే మా మావయ్యలో ఒక మామయ్య ఉన్నాడు, చాలు నయం ఊరుకో బలెటోడు నువ్వు, నీకు అబ్బాయి పుట్టాడు అని చెప్పి నువ్వు ఆనందపడిపోతున్నావు అంటే, అసలు మా అన్నయ్య పుట్టాడు, మా అన్నయ్య పుడితే నువ్వు డబ్బులు ఇవ్వడం అంటే నేనే డబ్బులు ఇస్తాను, పుట్టింది మా అన్నయ్య ఎవరు అనుకుంటున్నావు అని చెప్పాడు. అస్సలు ఫ్రెండ్స్ మీరు నమ్మరు, ఆ ఒక్క డైలాగు నేను అసలు లైఫ్ లాంగ్ మర్చిపోను.
అసలు వీళ్ళు ఎంత హ్యాపీగా ఎంత ఇదిగా ఉన్నారో. ఒక్క రెండు వేల ఆరు ఎప్పుడో చనిపోయింది, ఇప్పుడు డెలివరీ అయింది, ఇప్పుడు పుడితే మా అన్నయ్యే పుట్టాడు అని వాళ్ళకి, మా ఆయనే పుట్టాడని మా అత్తగారికి, మా డాడీ పుట్టాడని మా మిస్సెస్కి, ఎంతమందికి అన్ని రకాలుగా హ్యాపీనెస్ ఆ రోజు అసలు మా మిస్సెస్ ఫస్ట్ డెలివరీ నాకు అబ్బాయి పుట్టినప్పుడు ఎంతమందికి హ్యాపీనెస్ వచ్చింది. మేము నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజు. అసలు సూపర్ ఎగ్జైట్మెంట్. అసలు మామయ్య వాళ్ళ అమ్మ బాబాయ్ చిన్న మామయ్య వాళ్ళు చాలా సూపర్గా ఉన్నారు, ఇంత మంచి మనుషుల మధ్యలో మనం ఉన్నాం అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పెద్ద ఆయన కూడా వచ్చారు హాస్పిటల్కి, చూశారు, బాగుందంతా. బాగానే కూడా బయటకు తీసుకొచ్చారు. మా అబ్బాయిని కూడా బయట తీసుకొచ్చాక వాడు కూడా మేము అప్పుడే చూసాం అందరం సేమ్ టు సేమ్ అసలు మా మామయ్యలాగా సేమ్ నలుపు, మా మామయ్య గారు నలుపు, మా అబ్బాయి కూడా నలుపు. అసలు వాడికి కూడా జబ్బ మీద వీపు మీద అసలు పుట్టుమచ్చలు అంటే చిన్న చిన్న పుట్టుమచ్చలు కదా, అసలు అదేదో చిన్నది పెద్దదని కూడా చెప్పలేము, ఏదో సముద్రంలో కెరటం ఉంటుంది కదా, లైక్ కెరటం లాగా ఒక ఈపు మీద ఒక వెనకాల ఒక జబ్బ మీద సముద్రం కెరటం అంత పుట్టుమచ్చ అంటే మామయ్య కాలం ఉండేదంట అలా. ఇది అప్పుడు అంత ఎగ్జైట్మెంట్తో అంత హ్యాపీనెస్ అసలు అందరు కూడా చనిపోయాడు. మా అన్నయ్య ఏం చనిపోలేదు, మళ్ళీ పుట్టేసాడు మా అన్నయ్య, మళ్ళీ మా అన్నయ్య పుట్టేసాడు. ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఫ్రెండ్స్ మీరు నమ్మరు, అదే మాట అదే డైలాగ్, మా అన్నయ్య మళ్ళీ పుట్టేసాడు, మా అన్నయ్య మళ్ళీ పుట్టేసాడు. నేనైతే అసలు సూపర్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ ఎపిసోడ్ ఆ డెలివరీ అసలు లైఫ్ లాంగ్ మర్చిపోలేం. నా మావయ్య నా మాటలు కానీ అసలు మా అన్నయ్య పుట్టాడు అని చెప్పి నేనే స్వీట్స్ కొంటాను నువ్వు కొంటావు ఏంటని అంత చాలా హ్యాపీగా జరిగింది. ఇలాగా కొన్ని కొన్ని మంచి మంచి ఎపిసోడ్స్ కూడా దీంట్లో ఉన్నాయి. తర్వాత తర్వాత నిజంగా లైక్ ఆడు కూడా మా అబ్బాయి కూడా సేమ్ ఆయనలాగే ఉన్నాడు. వాడు అసలు టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి మీరు నమ్మరు, ఆసనం ఉంది మావయ్య గారిది వెంకటేశ్వర పాదం అంట, పదో నెంబరు చెప్పులు కొనాలంటే అసలు అతనికి పాదం కూడా అరికాలు మధ్యలో కొంచెం ఇలా గ్యాప్ ఉంటుంది కదా సొట్ట అరికాలు, అది ఉండదు, ఆయనకి లేదు వీడికి లేదు. తర్వాత తర్వాత నాకు ఫస్ట్లో మనకి అప్పటికి చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోస్లోనే, చిన్న వయసు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వయసులో మనం కుర్రకారు స్పీడ్గా అలా ఉంటాం. అప్పుడు ఇవన్నీ నాకు నమ్మబుద్ధి కాలే. తర్వాత తర్వాత చూస్తే వాడు టెన్త్ క్లాస్ వచ్చేసరికి నా చెప్పుల సైజు నైన్, వాడి సైజు టెన్, పాదం ఫ్లాట్. అబ్బా వీళ్ళందరూ చెప్పింది అంత నిజం అని నేను అప్పుడు నమ్మాను. ఇప్పుడైతే వెంటనే okay it's a family emotion, కరెక్టే ఇదంతా జరిగింది, వాడు అలాగే ఉన్నాడు సేమ్ డీటో అనుకున్నాను.
అప్పుడైతే మనం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అందరూ కూడా వచ్చారు, మామయ్యలు కూడా. ఆ ఎపిసోడ్ చాలా సంతోషాలతో నిండిపోయింది ఇల్లంతా, అదొక వాతావరణం. అక్కడ మనకి జరిగింది ఏదంటే ఇది మంచి విషయాలు. తర్వాత మనం నెక్స్ట్ వీడియోస్లో టూ థౌజండ్ ఎయిట్లోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే మా టూ థౌజండ్ సెవెన్ నవంబర్లో పుట్టాడు. రెండు వేల ఎనిమిదిలోకి వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఏం జరిగింది, రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగింది, అప్డేటెడ్స్ బాగుంటే ముందు ముందు ఎంతెంత మంచి మనుషులు ఉండే కొలదు ఎలా ఉన్నారు, ఏం చేశారు, ఇంకా మనకి ఎంత మంచి జరిగిందంటే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సార్ అంతవరకు okay bye. Butchi's after marriage YouTube channel అందరూ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కాదు అనుకోవట్లే, సబ్స్క్రైబ్ అయితే మొత్తం ఇంపార్టెంట్. కొత్త కొత్త విషయాలు మీకు వస్తూ ఉంటాయి, అందుకని తప్పనిసరిగా లైక్ చేసుకోండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే బాయ్, అందరికీ బాయ్.